అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు గోమాత్ సురేష్. ఇస్టా లైఫ్ తరపు నుంచి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఒక మంచి టాపిక్, నిద్ర. నిద్ర అనేది ఒక జన్మ. చాలామంది జన్మలు ఎత్తుతూ ఉంటారు కదా, నేను పూర్వజన్మ లేకపోతే నెక్స్ట్ జన్మ ఇవన్నీ చెప్తా ఉంటారు కదా. నా వరకు ఈ శరీరానికి ఒక పుట్టాము పోయాము అంతే, దాని తర్వాత ముందేంటి వెనకేంటి తెలియదు. దాన్ని నేను మీ అందరికీ అర్థమైన రీతిలో పునర్జన్మ అంటే మళ్ళీ పుడతామంటే రేపు లెగుస్తాం, అంటే ఈరోజు పడుకునేది రేపు లెగుస్తాం. నెక్స్ట్ గత జన్మ అంటే నిన్న ఉంది కదా, నిన్న ఈరోజు రేపు ఇట్లాగే ఆలోచించండి. నిన్నంటే పాత జన్మ, ఈరోజు ప్రజెంట్, రేపు ఫ్యూచర్. సో ఈ రకంగా జన్మలు ఎత్తేటప్పుడు మనకి ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే నిద్ర. ఈ నిద్ర అనేది ఏంటంటే చాలా వరకు అందరికీ నిద్ర అంటే ఏదో పడుకుంటున్నారులే అనుకుంటాం, కాదు. నిద్రలో విశ్రాంతి రావాలి, అది నిద్ర. నిద్రలో విశ్రాంతి ఎలా వస్తుంది? చాలా విశ్రాంతి అంటే ఏంటి అంటే ఏదో పార్క్కి వెళ్తే హాయిగా రిలాక్స్గా కూర్చుంటే వస్తాయి కదా, అదే. ఏమి ఆలోచించకుండా శరీరం ఒక ట్రాన్స్లోకి వెళ్తుంది. మీది కారణం శరీరాన్ని ఆలోచనతో ఇంకో ఎక్కడికి వెళ్తుంది, ఒక డీప్ కలలు. సో అలాంటిది వచ్చేదే నిద్ర. అలాంటి నిద్రలు మనం ఈరోజు చాలా మిస్ అవుతున్నాం. కారణం ఆకలి, కారణం ఈ ఆహారం. ఎలా చెప్తా అంటే ఆకలి అంటే ఏంటి? ఆలోచనలు ఆకలి. పడుకునేటప్పుడు పడుకో పడుకో, 9 అయిపోయింది పడుకో, 10 అయిపోయింది పడుకో, 11 అయిపోయింది పడుకో. లేదు లేదు, అది రావాలి. ఇంతంత పెద్ద పెద్ద లైట్లు వేసుకుంటే నిద్ర రాదు. చిన్నపిల్లలు చూడండి, చాలా వరకు మొబైల్ చూస్తూ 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 పడుకుంటారు. కానీ ఇక్కడ ఒక నరం ఉంటుంది, ఈ పార్ట్. మీరు ఎప్పుడైతే ఇలా రివర్స్గా పెట్టుకొని పడుకున్నారనుకోండి, అంటే గడ్డం పెట్టేసి ఏదైనా పుస్తకం చూడండి. చాలా వరకు ఎట్లా ఆకలి గురించి చెప్పేటప్పుడు వాళ్ళకి ఒక పుస్తకం చదివారనుకోండి, అంటే ఒకటే విజన్ అనేది మారుతూ ఉంటున్నప్పుడు వాళ్ళకి నిద్ర వస్తుంది. అదే కానీ మొబైల్ పట్టుకొని ఇలా లేపారనుకోండి, ఏమైనా షార్ట్స్ చూస్తూ అలా చూస్తున్నారనుకోండి, మీకు నిద్ర రాదు. ఎందుకు? ఒక తరంగం ఒకసారి విజన్ పడిన, దృశ్యం పడిన తర్వాత మళ్ళీ మారిపోతుంది. కానీ పుస్తకం దగ్గర అలా ఉండదు, ఇలా కదులుతూ ఉంటుంది, ఇలా. సో ఇలా కదులుతున్నప్పుడు ఏమవుతుంది, మీకు నిద్ర వస్తుంది. అది ఇక్కడ ఉండే నరాల తాలూకా ఎఫెక్ట్ అండ్ బ్యాక్ ఉండే మర్మ పాయింట్స్ తాలూకా ఎఫెక్ట్. మర్మ ఎందుకు పనిచేస్తుంది అంటే మకరాసనంలో పడుకొని, అంటే బోర్ల మళ్ళీ వెలకిలా పడుకొని ఇలా, సో బోర్లో ఇలా పెట్టుకుంటారు కదా, ఇలా పెట్టుకొని ఇలా పుస్తకం చదువుతుంటారు కదా, ఇలా చదువుతున్నప్పుడు హాయిగా నిద్ర వస్తుంటుంది. సో ఈరోజు కావాలంటే ట్రై చేయండి. సో ఎందుకంటే ఇదంతా చెప్తున్నానంటే నిద్రలో విశ్రాంతి రావాలంటే ఈ మర్మ పాయింట్ని యాక్టివేట్ చేయాలి. సో చాలా వరకు నిద్ర రాని వాళ్ళందరికీ హెడ్ మసాజ్ చేస్తాం. హెడ్లో అన్నీ బాగా ఉబ్బిపోయి ఉంటాయి, ఎందుకు ఆలోచనలో ఎక్కువ ఉంది, అది శాంతపడట్లే. అందుకని ఎప్పుడైతే మర్మ మసాజ్ చేస్తున్నప్పుడు చాలా వరకు తగ్గుతూ ఉంటాయి. అదేదో దబాదబా బాధేయడం కాదు, బాధేస్తే ఆ నరాలన్నీ చాలా సెన్సిటివ్ నరాలు ఉంటాయి చాలా తలలో. సో అది దానివల్ల తగ్గుతుంటుంది. రెండోది ఆహారం. ఆహారం ఎలా అయిపోయిందంటే ఈ రోజుల్లో నైట్ రాత్రిపూట 7, 8, 9, 10 ఇష్టారాజ్యంగా తింటాం. మా ఆయుర్వేదంలో శాస్త్రంలో ఉండేది ఏంటంటే 7 తర్వాత ఏం తిన్నా అది పనికిరాదంట బాడీకి. అంటే దానివల్ల ఎఫెక్ట్ అనేది మీకు మరుసటి రోజు చూపిస్తూ ఉంటుంది, అంటే నెక్స్ట్ జన్మలో చూపిస్తూ ఉంటుంది. గుండె పట్టేయడం, దగ్గు రావడం, దాహం పెరిగిపోవడం. చాలామంది చపాతీలు పరోటాలు నైట్లో తింటారు. సో లేకపోతే వేపుడు కూరలు తింటూ ఉంటాడు, మసాలా కూరలు తింటుంటారు. అప్పుడేమవుద్ది, శరీరం అంతా వేడి ఎక్కువైపోతుంది. ఎందుకు రాత్రిలో కొన్ని ఆర్గాన్స్ చాలా వేగంగా పనిచేస్తాయి, లైక్ గాల్ బ్లాడర్ కానీ లేకపోతే కాలేయం, లివర్ కానీ ఇవన్నీ బాగా పనిచేస్తాయి. సో వాటికి న్యూట్రల్ కావాలి. అంటే మీరు నిద్ర పడితేనే అది యాక్టివేట్ అవుతుంది, అది బాగా పనిచేయగలదు. సో అలాంటి లివర్ని, గాల్ బ్లాడర్ని మనం చాలా ఎక్కువ ఇబ్బంది పెట్టడం వల్ల శరీరం చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. దాన్ని ఎఫెక్ట్ మీ నిద్ర మీద effect. So simple technique sir, రాత్రి పడుకునేటప్పుడు కొంచెం లైట్గా వితౌట్ ఆయిల్తో బాగా మసాజ్ చేసుకోవచ్చు. అన్ని నరాలన్నింటినీ ఫ్రీ చేయండి. కనుబొమ్మల దగ్గర ఇక్కడ ఉంటుంది ఒక మర్మ పాయింట్, ఇక్కడ ఉంటుంది మర్మ పాయింట్. సో ఈ జాయింట్లో మర్మ పాయింట్ ఉంటుంది, చెవులు వెనక సైడ్ మర్మ పాయింట్, తల బ్యాక్ సైడ్ మర్మ పాయింట్స్, ఇవన్నిటిని కొంచెం ఇలాగా స్పృశిస్తే హాయిగా నిద్ర వస్తుంది. పెద్దవాళ్ళకి ఏంటంటే వాత రోగం కాబట్టి కాళ్ళకి మసాజ్ చేస్తే నిద్ర వస్తూ ఉంటుంది. సో ఇంకా దానికి అరిపాదాలకి పిల్లలకి బాగా నూనె రాయండి, హాయిగా పడుకుని పోతారు. ముక్కులో ఆవు నెయ్యి రాసుకోండి, ఇంకా బాగా నిద్ర పడిపోతారు. సో చాలామందికి స్టీమ్ పట్టండి, రాత్రిపూట పడుకునేటప్పుడు అలసిపోయి వస్తారు కదా, ఏసీలో కూర్చుంటారు, వాళ్ళంటే వాళ్ళందరికీ స్టీమ్ పడి ముక్కు అంతా చీదేసి ముక్కులో ఒక నెయ్యి చుక్కలు రాసుకుంటే నిద్ర పడుతుంది. సో రెండోది, ఈ కనుబొమ్మల మధ్యలో మంచిగా ఒక మంచి బొట్టు పెట్టుకోండి, గంధం బొట్టు పెట్టుకొని ఈ కనుబొమ్మలు మెల్లగా ఇలా ప్రెస్ చేయమనండి, నిద్ర వస్తుంది. తలకి చిన్నగా వేళ్ళ ద్వారా ఇలా మెల్లగా మసాజ్ చేస్తుంటే నిద్ర వస్తుంది. ఇవన్నీ మెలటోనిన్, మెథనిన్ ప్రాబ్లమ్స్, అంటే మన శరీరంలో ఉండాల్సిన న్యూట్రిషన్ అందకపోవడం వల్ల. మా దగ్గర ఒక చిన్న పౌడర్ ఉంటుంది, అది వేయకపోయినా ఆల్మోస్ట్ 8 గంటలు హాయిగా నిద్ర, విశ్రాంతితో కూడిన నిద్ర వస్తుంటుంది. సో ఇలాంటి ఎన్నో విషయాలు, నిద్ర హాయిగా రావాలి, ఫోర్స్ఫుల్గా రాకూడదు. అది బాగా కడుపు నిండా తింటే వస్తుంది, బాగా పని చేసినా వస్తుంటుంది. బాగా పని చేస్తే అలిపోయి ఉన్నప్పుడు నిద్ర అసలు ఎక్కడ ప్లేస్ చూసుకోదు, ఎక్కడైనా పడుకుంటారు. ఇలాంటి నిద్రలో మీకు జన్మలు ఇంకొంచెం ఎక్కువ జరగాలని, ఇంకా ఆరోగ్యంగా విశ్రాంతి బాగా తీసుకొని నిద్ర తేరుకోవాలని, తెల్లవారి మరి ఇంకో జన్మలోకి మీరు వెళ్ళాలని మీ అందరికీ ఇష్టా లైఫ్ నుంచి కోరుకుంటున్నాం. ఇంకెన్ని సలహాలు కావాలనుకుంటే మా ఇష్టా లైఫ్ కాల్ చేయండి, 6309527272. నమస్కారం.